శుక్రుడు అనే గ్రహం శుక్రుడు అనే గ్రహము మధ్య వయస్కులో ఉన్నటువంటి వారికి కంటి చూపుని కోల్పోయినట్లుగా చేస్తా ఉంది. అయితే ఇది ప్రమాదవశాత్తు సంభవించే పరిణామాలని తీసుకొచ్చి పెడుతుంది. ఇప్పుడు దీపావళి ఇలాంటి సెలబ్రేషన్స్ వస్తాయి, పండుగలు వస్తాయి, ఫెస్టివల్స్ వస్తాయి. అప్పుడు వేల రూపాయలు ఖర్చు పెట్టి దాని టపాసులు అవి కాల్చేస్తుంటారు, బాంబులు కాలుస్తుంటారు. ఇలాంటివన్నీ కాల్చి కాలుష్యాన్ని కూడాను గురి అవుతుంటుంది. అయితే అది అలా ఉండడం లేదు, మీ సరదా. అయితే అజాగ్రత్తగా ఉండడం వల్ల కొంతమందికి కంటిలో నిప్పు పడడం కానీ, లేకపోతే కెమికల్స్ కంట్లో పడడం కానీ, వంట నూనె పడడం కానీ, వంట దగ్గర నిలబడినప్పుడు, లేకపోతే ప్రమాదవశాత్తు ఎవరితో మాట్లాడుతున్నప్పుడు వాళ్ళు ఏదో కంటిని తెలుసుకోకుండా చేత ఇలా అనడము. అలాగే ఆ రోజుల్లో చిన్నపిల్లలు జిల్లా కోడి అని ఆడేవారు, ఆ జిల్లా వచ్చి తగలేదును, లేదా ప్రయాణం చేస్తున్నప్పుడు అక్కడ ఉన్నటువంటి ఊచ లాంటిది కంట్లో దూరి బయట రావడము. అంటే మొత్తం మీద ఏదో ఒక ప్రమాదము ద్వారా ఎవరికైతే ఈ యొక్క డ్యామేజ్ అవుతుందో కంటికి, వారి జాతకం ముందర పెట్టుకొని చూడండి కావాలంటే. అయినటువంటి వారు ఒక కళ్ళు మాత్రమే పోయి ఉంటుంది, ఒక కన్నుతోనే చూస్తుంటారు, లొట్టపోయింది అంటారు. అదంగా అంటే యాక్సిడెంట్ ద్వారా లేదా ఒక గాజు పెంకు గుచ్చుకొని పోయి ఉంటుంది కొంతమందికి. అలాంటి వారికి శుక్రుడు బలపడి ఉండడము, బలహీనపరచబడము, వక్రి చెంది ఉండడం. శుక్రుడు ఆర్ అని రాసుంటారు, వా అని రాసుంటారు, వక్రి, రెట్రోగ్రేడ్. శుక్రుడు వక్రి పొందడం ఏ భావంలో ఉండాలండి అని అడుగుతారు వెంటనే. ఎక్కడైనా ఉండొచ్చు వారి జాతకం అంటే వారి ఇంట్లో ఎక్కడైనా ఉండొచ్చు. వారి జాతక చక్రం స్కాన్ రిపోర్ట్ పడిపోయిందంటే అది వారికి సంబంధించింది. కాబట్టి శుక్రుడు ఆర్ అని రాసి ఎక్కడైనా ఉంటే వారికి కానీ వారి కుటుంబ పరంపరలో ఒకరి కంపల్సరిగా కంటికి ప్రమాదవశాత్తు ఇబ్బంది అయి ఉంటుందని అర్థం. వారికి ఏం జరగాలంటే ఇప్పుడు వ్యక్తిగత జాతకాన్ని మనం పరిశీలించాలి. జనరల్గా శుక్రుడు మూడు మూడు ఆరు స్థానాల్లో ఉన్నప్పుడు ఇలాంటి సంభవిస్తూ ఉంది. అది ఎక్కడంటే మీనంలో ఉన్నప్పుడు పుట్టి ఉంటే, మేషంలో ఉన్నప్పుడు పుట్టి ఉంటే, వృషభంలో ఉన్నప్పుడు పుట్టి ఉంటా, కన్యలో ఉన్నప్పుడు శుక్రుడు మీ జాతకం ఏర్పడి ఉన్నా, లేదా తులలో ఉన్నప్పుడు శుక్రుడు మీ జాతకం ఏర్పడి మీరు పుట్టి ఉన్నా, వృశ్చికంలో శుక్రుడు ఉన్నప్పుడు మీ జాతకం ఏర్పడి మీరు పుట్టి ఉన్నా, ఈ ఆరు ప్లేసుల్లో ఎవరికైతే శుక్రుడు ఉంటారో వారు ప్రమాదవశాత్తు కంటికి చాలా ఇబ్బంది కలిగించుకునే జాతకం అది. అందుకని ఇలాంటి వాళ్ళు ఎక్కడికి వెళ్ళినా కానీ ఎవరు ఏమని అనుకొని కూలింగ్ గ్లాస్ వేసుకుంటూ వెళ్ళాలి. బయట నుండి వస్తారు, వెంటనే ఎలాగ పడిపోతారు, నా కళ్ళు మసక కొట్టేసింది, ఏం కనబడలేదు అంటారు. షుగర్ ఎక్కువైపోయింది, అందువల్ల నా కళ్ళు దెబ్బతినేసాయి, అందువల్ల చాలా ఇబ్బందికరంగా ఉంది, నేను చూడలేకపోతున్నాయి అంటుంటారు. మొన్నటి వరకు బాగుందండి, సడన్గా నేను ఒక నిప్పు చూశాను, లేదా వెల్డింగ్ చేసేటప్పుడు చూశాను, అక్కడ నుంచి వచ్చినటువంటి షాక్ వల్ల నాకు కళ్ళు కనబడలేదంటారు. ఇలాగా ప్రమాదవశాత్తు ఆల్ ఆఫ్ సడన్ జరిగే సంఘటనలన్నిటి కూడా శుక్రుడు కారకత్వం వహిస్తారు.